న్యాయం జరిగే విధంగా ఎవరైనా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. దీన్ని ఏ విధంగా కూడా రాజకీయ లబ్ధి కోసం లేదంటే సామాజిక వర్గాల లబ్ధి కోసం తిప్పొద్దు. ఒక క్రూరమైనటువంటి హత్యగానే దీన్ని పరిగణిస్తున్నాము. అలాగే ఈ ఇరు వర్గాల్లో జరిగినటువంటి హత్య వల్ల పసిబిడ్డలు, ముక్కు మొహం తెలియనటువంటి పసిబిడ్డలు భవిష్యత్తు అంధకారంగా మారిందన్నమాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎవరైనా వ్యక్తుల మధ్య జరిగేటువంటి తప్పుని మనం సామాజిక వర్గాలకు ఆపాదించడం సరైనటువంటి విధానం కాదు. ఖచ్చితంగా నేరస్తుడి యొక్క సామాజిక వర్గం అలాగే బాధితుడి యొక్క సామాజిక వర్గం ఇక్కడ కలిసిమెలిసి ఉంటారని చెప్పేసి నాకు తెలిసింది. ఈ ఇంట్లో పెళ్ళైతే వాళ్ళు వస్తారు, ఆ ఇంట్లో పెళ్ళైతే వీళ్ళు వస్తారు. ఇక్కడ మేజర్ డామినేటింగ్ సామాజిక వర్గం బీసీ అని నేను ఎంక్వైరీ చేశాను. బీసీలో ఒక కమ్యూనిటీ నుంచి ఇక్కడ మేజర్ డామినేటింగ్ కమ్యూనిటీ అని తెలిసింది. ఇట్లా ఎవరు వచ్చినా సరే ఈ కుటుంబం మంచి కోసం మాత్రమే మాట్లాడదాం. అలాగే నేరస్తుడికి బాధితుడికి కులం ఉండదన్న విషయం మాత్రం గమనించండి. నేరం ఎవరు చేసినా సరే నేరమే, బాధితుడు ఎవరైనా సరే బాధితుడే. ఈ విషయాన్ని గమనించుకొని ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కుటుంబానికి మంచి చేయాలని అయితే నేను కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఈ కుటుంబానికి న్యాయం చేయకపోతే మాత్రం వీళ్ళ తరపున మేము కూడా వాయిస్ రైజ్ చేయడానికి, యాంటీ గవర్నమెంట్ కి వాయిస్ రైజ్ చేయడానికి సిద్ధంగానే ఉంటాం అన్నమాట తెలియజేస్తున్నాను.